హాయ్ అండి, అందరూ బాగున్నారా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Padmavathi. ఈరోజు మనం ముగ్గు వేసుకుంటూ ఒక మంచి కథ చెప్పుకుందాం. కథ పేరు మానవులు దానవులు. ఈ కథ చెప్పుకుందాం. నా ముగ్గులు మీకు నచ్చుతున్నాయా ఫ్రెండ్స్? నచ్చితే కామెంట్ చేయండి. మీకు ఎలాంటి ముగ్గులు కావాలో అడగండి, అలాంటి వేయటానికి నేను ప్రయత్నం చేస్తాను. సరే, మనం కథలోకి వెళదాం. ఒకసారి దేవతలకు ఒక అనుమానం వచ్చింది. మానవులు గొప్పవాళ్ళ దానవులు గొప్పవాళ్ళ అని శివుని దగ్గరికి పోయి అడిగారు. శివుడు చిరునవ్వు నవ్వి, చెప్పడం ఎందుకు, వాళ్ళకి ఒకసారి పోటీ పెడదాం, దాంతో మీ అనుమానం తీరుతుంది అన్నాడు. ఒక్కసారిగా మానవులకు దానవులకు చేతులు బిగుసుకుపోయాయి. ఎంతసేపు చెయ్యి చెక్కలాగా చక్కగా ఉంటుంది, కానీ మోచెయ్యి దగ్గర వంగదు. చెయ్యి అలా బిగుతుకుపోయిద్ది అన్నమాట. దానికి తోడు దాంతోపాటు లోకంలో తినడానికి ఏమీ లేకుండా అన్నీ మాయమైపోతాయి. లోకమంతా అల్లకల్లోలం అయిపోతుంది. అందరూ ఆకలితో అల్లాడిపోసాగుతారు. తరువాత రోజు శివుడు వాళ్ళ ముందుకు తీయని లడ్డూలు పంపించాడు. దానవులు ఒక్కసారిగా వాటి మీద మీదగా వాటి మీద పడ్డారు. పోటీలు పడి దొరికినవన్నీ లడ్డూలు తీసుకున్నారు. సగానికి సగం నేలపాలు అయ్యాయి. తీసుకున్న లడ్డూలు ఎలా తినాలో వాళ్ళకి తెలియలేదు. నోటి దగ్గరకు చెయ్యి పోవడం లేదు కదా. దాంతో అందరూ వాటిని కింద పెట్టి పశువుల్లాగా నోటితో తినసాగారు. అవి పగిలిపోయి సగానికి సగం దుమ్ములో కలిసిపోయాయి. మానవులు ఎలా తింటున్నారో చూద్దామని దేవతలు అక్కడకు పోయారు. అక్కడ ఎలాంటి గొడవలు లేవు. చేతులు వంగటం లేదు కదా. దాంతో ఒకడు లడ్డు అందుకొని ఎదుటివాడి నోటిలో పెడితే వాడు ఇంకో లడ్డు తీసుకొని వాని నోటిలో పెడుతున్నాడు. అలా ఒకరికొకరు సహకరించుకుంటూ తింటున్నారు. శివుడు వాళ్ళని చూసి తమ గురించి తప్ప ఎదుటివారి గురించి ఆలోచించకుండా గొడవ పడుతూ నాశనం అయ్యే వాళ్ళు దానవులు. ఒకరికొకరు సహకరించుకుంటూ అందరూ కలిసిమెలిసి ఆనందంగా విజయాన్ని సాధించే వాళ్ళు మానవులు. కాబట్టి మానవులే గొప్పవాళ్ళు అన్నారు శివుడు.
కథ బాగుంది కదా ఫ్రెండ్స్? మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇప్పుడు మనం జీవితం గొప్పతనం గురించి తెలుసుకుందాం. జీవితం అనేది అనిర్వచనమైన అనుభవం, ఒక వరం. దీని గొప్పతనం గురించి ఆలోచిస్తే అది ఎన్నో అద్భుతమైన అంశాలతో నిండిన ప్రపంచాన్ని అందిస్తుంది. ఈ సమస్తమైన సృష్టిలో మనకు కేవలం ఒక అవకాశం మాత్రమే లభిస్తుంది. అది అంటే మన జీవితమే. ఇక్కడ ప్రతి క్షణం, ప్రతి అనుభవం మనలో ఏదో కొత్తదాన్ని తలపిస్తుంది. జీవితాన్ని ఎంతగానో ప్రేమించాలి, ఎందుకంటే ఇది మనకు ఎన్నో అద్భుతమైన సవాళ్ళు మరియు అవకాశాలను అందిస్తుంది. ప్రతి కష్టానుభవం కూడా మన జీవితాన్ని సంతృప్తిగా మరియు పునరుద్ధరించేలా మారుస్తుంది. మనం ఎప్పుడైనా ఒక వ్యక్తిగా ఉన్నప్పుడు అనుభవించిన ప్రతి క్షణం ఒక జీవితంలో ఒక ప్రత్యేకత కలిగి ఉంటుంది. కొన్నిసార్లు మనం బాధలను ఎదుర్కొనవలసి వస్తూ ఉంటుంది. కానీ ఆ బాధలు కూడా మనలో కొంత విలువైన జ్ఞానం మరియు జ్ఞాపకాలను సృష్టిస్తాయి. ఉదాహరణకు, ప్రతి ఒక్కరూ ఏదో ఒకసారి తమ జీవితంలో విజయాలను మాత్రమే కాకుండా అపజయాలను కూడా ఎదుర్కొంటారు. కానీ ఆ అపజయాలు కూడా జీవితంలో కొత్త అవకాశాలను, మార్గాన్ని చూపుతాయి. జీవితంలో ఈ విధమైన అనేక సార్లు ఎదురు వచ్చేది మనం ఎదిగేందుకు ఎంతగానో సహాయపడుతుంది. ఈ జీవితంలో మనకు లభించే మరొక గొప్ప సంపద స్నేహాలు మరియు పరస్పర సంబంధాలు. ఈ అనుబంధాలు మనం సంతోషించేందుకు, ఎదిగేందుకు మరియు ఆనందించేందుకు ఎంతో సహాయపడతాయి. జీవితంలో మనం ఎదుర్కొనే కష్టాలలో స్నేహితుల అండతో పాటు వారి సాన్నిధ్యం ఉండటం మనకు ధైర్యాన్ని ఇస్తుంది. స్నేహితులు కేవలం మన ఆనందాలను మాత్రమే కాకుండా మన బాధలను కూడా పంచుకుంటారు. దీనితో పాటు కుటుంబం కూడా మన జీవితంలో కీలక పాత్ర పోషిస్తుంది. కుటుంబం మనకి ఆత్మీయతను, సహాయాన్ని మరియు మరింత ప్రేమను అందిస్తుంది. ప్రపంచం మనకు ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలను నేర్పుతుంది. ప్రకృతి అందాలు, సంగీతం, కళలు ఇవన్నీ జీవితాన్ని అందంగా మార్చే అంశాలు. ఉదాహరణకు, ఒక సూర్యోదయం చూస్తూ ఆనందించటం లేదా పచ్చని ప్రకృతి దృశ్యాలను ఆస్వాదించటం ఓ గొప్ప అనుభూతి. సంగీతం మన హృదయాన్ని తాకుతుంది, మన ఆత్మకు ఆహారం అవుతుంది.
కళలు మన మనసులో సృజనాత్మకతను, ఆలోచనలను ప్రేరేపిస్తాయి. జీవితంలో ప్రతి క్షణం విలువైనదే. ప్రతి కొత్త రోజుకు మనం ఒక కొత్త ఆశలతో ముందుకు వెళ్ళాలి. జీవితంలో మనం ఎదుర్కొనే ప్రతి అనుభవం మనకు ఏదో ఒక పాఠం నేర్పిస్తుంది. కనుక మనం ప్రతి క్షణాన్ని సక్రమంగా ఆస్వాదించడం ఎంతో ముఖ్యం. జీవితంలో ప్రతి క్షణం విలువైనదని గుర్తించి దానిని ఆస్వాదించడమే మన బాధ్యత. చివరిగా జీవితంలో విజయాలు, సంతోషాలు మాత్రమే కాదు, కానీ మనం సంతృప్తిగా నిశ్శబ్దతతో జీవించడం కూడా ఒక గొప్ప సాధన. జీవితం కేవలం ప్రయాణం మాత్రమే కాదు, అది మన దృక్పథానికి, అనుభవాలకు అనుగుణంగా రూపుదిద్దుకుంటుంది. మనం ఏదైనా సాధించగలిగితే శక్తిని కలిగి ఉంటాము, కానీ అణచివేయలేని మనస్సాక్షి ఆనందాన్ని పొందాలంటే జీవితం ఎంతో విలువైనదని గుర్తించాలి. ఈ విషయా ఈ విశాలమైన ప్రపంచంలో మనకు లభించిన ఈ జీవితం అనేది గొప్పదని సవి సవివరంగా చెప్పడానికి ఇది అర్థమవుతుంది. ముక్కుసూటిగా జీవితానికి విలువ ఇచ్చి సంతోషాన్ని మనసులో పొందేందుకు ప్రతిరోజు ప్రయత్నించాలి. జీవితం గొప్పతనం ప్రతి క్షణాన్ని ఆస్వాదించడం నేర్చుకుందాం. జీవితం గురించి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. ఐస్ క్రీమ్ తిన్నా కరిగిపోద్ది, తినకపోయినా కరిగిపోద్ది. జీవితం కూడా అంతే. ఎంజాయ్ చేసినా కరిగిపోద్ది, చేయకపోయినా కరిగిపోద్ది. అదేదో ఎంజాయ్ చేసి పోతే ఆ జీవితానికి ఒక పర పరమార్థం ఉంటుంది. తర్వాత నరకం స్వర్గం అంటారా, ఉన్నాయో లేవో కూడా ఎవ్వరికీ తెలియదు. నువ్వు మళ్ళీ పుడతావో లేదో కూడా తెలియదు. తాగినోడు ఎదవ కాదు, తాగనోడు పత్తిత్తు కాదు. పోనీ తాగలేనోడు నూరేళ్ళు బ్రతుకుతాడా అంటే గ్యారంటీ లేదు. ఎవడి పాయింట్ ఆఫ్ వ్యూ వాడిది, ఎవడి జీవితం వాడిది. ఫైనల్గా చెప్పేది ఏంటంటే టైం టు టైం తినండి, పడుకోండి, ఎక్కువ ఆలోచించకండి, ఆరోగ్యాలు జాగ్రత్త. ఎక్కడ పోతుందో అని లాకర్లో భయంతో దాచుకునే సంపద ఐశ్వర్యమా, లేక ఎప్పుడు మనతోనే ఉంటుంది అనే ధైర్యం ఐశ్వర్యమా? ఐశ్వర్యం అంటే నోట్ల కట్టలు, లాకర్స్లోని తులాల బంగారాలు కాదు. ఇంటి గడపలో ఆడపిల్ల గజ్జెల చప్పుడు ఐశ్వర్యం. ఇంటికి రాగానే చిరునవ్వుతో ఎదురొచ్చే భార్య ఐశ్వర్యం. ఎంత ఎదిగినా నాన్న తిట్టే తిట్టు ఐశ్వర్యం. అమ్మ చేతి ఆవకాయ ఐశ్వర్యం. భార్య చూసే ఓరచూపు ఐశ్వర్యం. పచ్చటి చెట్టు పంట పొలాలు ఐశ్వర్యం. వెచ్చటి సూర్యుడు ఐశ్వర్యం. పౌర్ణమి నాటి జాబిల్లి ఐశ్వర్యం. మన చుట్టూ ఉన్న పంచభూతాలు ఐశ్వర్యం. పాలబుగ్గల చిన్నారి చిరునవ్వు ఐశ్వర్యం. ప్రతి అందం ఐశ్వర్యం. పెదాలు పండించే నవ్వు ఐశ్వర్యం. అవసరంలో ఆదరించే ప్రాణ స్నేహితుడు ఐశ్వర్యం. బుద్ధి కలిగిన బిడ్డలు ఉండటం ఐశ్వర్యం. బిడ్డలకు వచ్చే చదువులు ఐశ్వర్యం. భగవంతుడిచ్చిన ఆరోగ్యం ఐశ్వర్యం. ఇలా చాలామంది కన్నా ఉన్నతంగా ఉన్న ఉన్నామనుకునే తృప్తి ఐశ్వర్యం. మనం చాలామంది కన్నా ఉన్నతంగా ఉన్నామనుకునే తృప్తి ఐశ్వర్యం. పరులకు సాయం చేసే మనసు ఉన్న ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే చేతులు లెక్కెట్టే కాసులు కాదు, కళ్ళు చూపెట్టే ప్రపంచం ఐశ్వర్యం. మనసు పొందే సంతోషం ఐశ్వర్యం. ఇలా ఐశ్వర్యం గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. జీవితం గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. అవి అంతులేనివి కదా. సరే ఫ్రెండ్స్, ఈరోజు నేను వేసిన ముగ్గు ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ లైక్ చేయటం లేదు, చూస్తున్నారు కానీ మీ లైకులు మాకు ఎంతో ముఖ్యం కదా. నచ్చితే అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ముగ్గు అయితే మరి నేను చిలకలో ఇవి నెమల్లో నాకే అర్థం కావట్లేదు. ఏదో ఐడియా వచ్చింది ఇలా వేయాలని, ఇలా వేసేస్తూ ఉన్నాను. గ్రీన్ కలర్ వేస్తే బాగుంటుంది చిలకలాగా అన్నట్టు వేస్తున్నాను. ముక్కుకేమో రెడ్ కలర్ పెడుతున్నాను. మనం ఇలా కలర్స్ వేసుకుంటే ముగ్గు ఎంతో అందంగా ఉంటుంది కదా.
ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. బాయ్. మళ్ళీ రేపు కలుసుకుందాం.